14వ జతగా పుస్తకాయ శేషాద్రి చౌదరి గారు, మధ్య అలమపాలెం. 14వ జత వారు కూడా రెడీగా ఉండాలని. మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ.
పవర్ బ్యాంక్ అది హీట్ కాకుండా మొబైల్ సెల్ హీట్ కాకుండా. అవును పెద్ద, అవును అవును.
ఏది live?
Ram Ongole bulls 360. Ram Ongole bulls 360. అన్నా చేస్తానన్నా, స్టార్ట్ చేశాను కదా, చేస్తాను.
శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా కంబైన్. నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో డివికే ట్రేడ్స్, వారట వెంకటేశ్వర్లు మెమోరియల్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల. మరి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్ జతగా. 11వ జత రెడీ చేయాలి వెంటనే. 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! వెంకటరాజాలి చప్పట్లతో, ఈలలతో, కేకలతో.
నా లోపలికి లేదు మన అలౌ.
వెంటనే GMR bulls, Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత రెడీగా ఉండాలి.
బాలాజీ హాయ్ అన్న, హాయ్ అన్న, హలో. గోపాల్ అన్న హాయ్ అన్న.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, డివికే కెటిల్స్, గోరంట్ల వెంకటేశ్వర్లు మెమోరియల్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కాకా పులుసు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆర్కే బుల్స్ వారి నాలుగో జత అన్న.
గోరంట్ల వెంకటేశ్వర్లు మెమోరియల్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల, యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 11వ జత రెడీ చేయాలి.
ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో 4 జతలకు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం 8 గంటల నుంచి మిగిలినటువంటి 4 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో రేపు ఉదయం 8 గంటలకే జూనియర్స్ విభాగానికి పేరు నమోదు చేసుకొని డ్రా తీసి ఆ తదుపరి వెంటనే సబ్ జూనియర్స్ విభాగంలో 5వ జతను పిలుస్తామండి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీకే గేట్వేస్ గోరంట్ల వెంకటేశ్వర్లు మెమోరియల్ దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానములో ప్రస్తుతానికి మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారి జత 4783 అడుగుల 3 అంగుళం దూరం లాగి మొదటి స్థానంలోను, రెండవ స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 4507 అడుగుల 1 అంగుళం దూరం లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు వారి జత 3671 అడుగు 6 అంగుళం దూరం లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో వల్లాల సుభాష్ యాదవ్ గారు, సుబ్రహ్మణ్యం యాదవ్ గారు, వీరాయపాలెం, మార్కాపురం జిల్లా వారి జత 3334 అడుగుల 3 అంగుళం దూరం లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ జత రెడీ చేయాలి. 10 నిమిషాలు కానీ వచ్చేసేయాలండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కాకా బుల్స్ వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, డివికే కెటిల్స్, గోరంట్ల వెంకటేశ్వర్లు మెమోరియల్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్ జతగా. 10 నిమిషములున్నది, 10 నిమిషమున్నది.
Thank you అన్న.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కూర్చున్నావా?
గట్టి గట్టిగా పట్టాలి కానీ 2 సెకండ్లు 3 సెకండ్లు తీసుకుంటే ఏమైతుంది స్వామి?
నా కొంచెం అటు పక్క కూర్చుంటావా? ఏమనుకో. సర్లే కూర్చోలే, మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టడం ఏంటి?
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నా యలం సాంబశివరావు గారు కంబైండ్, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు అన్న కంబైండ్ జతగా జీపీ చౌదరి బుల్స్
జిఎంఆర్ Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర వారి రెడీగా ఉండాలి. ఆ తదుపరి మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. ఆహా,
డబ్బాను పెట్టాను.
Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. DVK Kennels, Gorantla Venkateswarlu memorial, Tappalapudi Vinod Kumar Chowdary గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాటర్ బాటిల్ బిస్కెట్ బయట ఇచ్చిపో.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా గంట సరిపోయిద్దా?
అన్న ఏమనుకోడ అన్న, వాళ్ళు కోర్టులోకి అలౌ చేయలేదన్న. ఎందుకన్నా ప్రతిసారి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి నేను బయటనే ఉన్నానన్న. మన వల్ల
కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, నాదెండ్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కంబైన్ జతగా
ఆహా, లైవ్ అందుకోసమని అడ్డమని. అది అక్కడికి వెళ్తారా మీరు? లోపలికి వద్దు, లోపలికి వాళ్ళు వద్దన్నారు కాబట్టి బయటనే ఉంటా. అవునన్నా.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అన్న పెడతాను అన్న, చూడండి అన్న.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కాకా బుల్స్ వారి జత కొండపాటూరు మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 5 నిమిషములున్నది, 5 నిమిషములున్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగాలి.
అన్నా వచ్చిందన్నా.
ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఇటు చివరికి రావాలి, తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగాలి. యలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రావాలండి, బయలుదేరి రావాలి. 11వ చదివారు జిఎంఆర్ బుల్స్ ధనియారి.
నా డ్రా లిస్ట్ పేపర్ నా దగ్గర లేదన్నా. నేను ఉంటే పెడతానన్నా, అర్థమవుతుంది
ప్రతి చదవారు వెంట వెంటనే వచ్చేసారండి. తిరిగి సాయంత్రం సబ్ జూనియర్స్ విభాగానికి 4 జతలకు ప్రదర్శన వారు ఈరోజే.
అన్నా. ఏమనుకోవద్దన్నా అలా అంటున్నానని. ఉంటే పెడతా కదన్నా
3 నిమిషములున్నది.
అన్న.
సమయము 3 నిమిషములున్నది.
అన్న కేటగిరీ పెడతాను చూడన్నా డిస్క్రిప్షన్లో.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా జూనియర్ నాకు వచ్చేసి యామిని మోహన్.
జిఎంఆర్ బుల్స్ ఓకే, జత పోటీకి వస్తున్నాయి. స్పీడ్గా నడవాలి. డాక్టర్ రెడీగా ఉందయ్యా. 2 నిమిషములున్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. పోరాడాలా. వచ్చే రౌండ్ 14వ రౌండ్.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 172 అడుగుల దూరాన్ని లాగితే ఈ రౌండ్లో మూడవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
అన్న జీపీ బుల్స్ వారు డ్రాప్ అయ్యారన్న. అన్న జూనియర్ రనాకు వచ్చేసి యామిని మోహనశ్రీ అన్న, కొత్తపాలెం వారి.
172 అడుగుల దూరాన్ని లాగాలి ఈ రౌండ్ లో. ఆహా, కేకా.
డ్రాలో మూడో జతగా ప్రదర్శనకు వస్తాయన్న.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 172 అడుగుల దూరాన్ని లాగాలి ఈ రౌండ్ లో. ఆహా, యలం సాంబశివరావు గారు లింగాయపాలెం, దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం.
నా బాగా కూర్చొని తీస్తున్నాయి.
30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. 172 అడుగుల దూరాన్ని లాగాలి.
అర్జున్ రెడ్డి అన్న చూడనన్నా, బాగానే వస్తున్నాయా రాలేదా? కూర్చొని తీస్తున్నానన్నా.
సమయం పూర్తయినది.
15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న.
శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre. కానివ్వండి, జత స్పీడ్ గా. Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. కమైన్ నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls Gorantla Venkateswarlu memorial Dappalapudi Vinod Kumar Chowdary గారు, రాజుపాలెం వారి జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగులు, 3750 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న మూడో స్థానంలో కొనసాగుతుంది.
Gudibandi Madhavareddy and sons,
PSK bulls మూడో స్కేల్ అన్న సబ్ జూనియర్లో అన్న.
Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర.
నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి అన్న, చెప్తాను.
కానీ స్పీడ్గా వెంటనే ఎంకే బుల్స్ మెగా కృష్ణమోహన్ గారు, ఘంటసాల.